Hello అండి, welcome back to my channel Ramya Madhavarao. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మేము మా కాలనీలో గణేష్ని పెట్టుకున్నామని చెప్పాం కదా. ఎవరైనా వీడియో చూడకపోతే ఒకసారి నా లాంగ్ వీడియోస్కి వెళ్ళి చూడండి. మా కాలనీలో గణేష్ని మేము ఎలా పెట్టుకున్నామో, ఎలా పూజించామో అనేది నేను లాంగ్ వీడియో పెట్టాను, చూడండి. ఈరోజైతే ఇలా ఈ వీడియోలో ఏంటంటే మామూలుగా మా గణేష్ని ముందు కుంకుమ పూజ ఎలా చేసుకున్నాం అనేది చూపిస్తున్నాను అండి. మేమైతే ఉదయాన్నే మంచిగా ఇంట్లో పూజని కంప్లీట్ చేసేసుకొని గణేష్ దగ్గరికి ప్రసాదాలు పట్టేసుకొని వచ్చేసుకొని కుంకుమ పూజ అనేది ఎలా అయితే చేసుకున్నామండి. ముందు రోజే మాకు అయ్యగారు అనేది గ్రూప్లో పెట్టేశారు. సో ఏమేమి సామాగ్రి కావాలి, పూజ సామాగ్రి అనేది. సో పసుపు, కుంకుమ కొంచెం క్వాంటిటీని బట్టి పెట్టేశారు. కలశం, పూలు, కలశానికి మనం ఏంటంటే మన ఇష్టం రెండు పాత్రలు తీసుకురమ్మన్నాడు. ఒకటి ఏంటంటే ఆచమన పాత్ర, ఉద్ధరిని, ఇవన్నీ కంపల్సరీ అని చెప్పేసి లిస్ట్లో పెట్టారనమాట. సో ఇంకా ఒకటి కండువా కంపల్సరీ అండి, అంటే ఎవరిష్టం వాళ్ళు తెచ్చుకోవాలి, తెచ్చుకోవచ్చు. మామూలుగా కుంకుమ పూజకి అయితే పెట్టుకోవాలి అని చెప్పేసి అన్నారు అయ్యగారు. సో ఇంకా అందరం అయ్యగారు ఏదైతే ఏ విధంగా చెప్పారో సో అదే విధంగా పూజ అనేది అయితే చేసేసుకున్నాము. చూసినారు కదా, ఇలా అందరం లైన్గా కూర్చొని లేడీస్ అందరం కూడాను అయ్యగారు మంత్రాలు చదువుతుంటేను ఆయన చెప్పిన విధానంలోనే అన్ని పూజలు చేసేసుకున్నాము. ఆ మంత్రోచ్చరణతోనే మనం ఆ పసుపు కుంకుమ అనేది యూజ్ చేసుకొని పసుపుతోని గౌరమ్మ చేసుకొని మనం కుడుకలో పెట్టుకోవాలన్నమాట. వస్త్రం చేసుకొని పసుపు గౌరమ్మ చేసేసుకొని ముందుగా గౌరమ్మకి గణపతికి పూజ చేసుకొని తర్వాత మనం ఈ పసుపు కుంకుమ అనేది మనం కుంకుమ కుంకుమ పూజ అనేది చేసేసుకోవాలన్నమాట. చూసినారు కదా, ఇలా కుంకుమతో కొంచెం కొంచెంగా గౌరమ్మ మీద వేసుకుంటూ పూజ అనేది చేసుకోవాలండి. లాస్ట్లో మనం పూజ అంతా అయిపోయిన తర్వాత గౌరమ్మకి ఉన్న కలశానికి హారతి ఇచ్చేసుకొని మనం ఈ పూజ అనేది కంప్లీట్ చేసుకుంటాం. ఏంటంటే మనకి ఎవ్రీ ఇయర్ ఇది కంపల్సరీ ఉంటుందండి. సో మనకి ప్రతి సంవత్సరం కూడాను గణపతి నవరాత్రుల్లో కుంకుమ పూజ అనేది కంపల్సరీ. మా కాలనీలో అయితే ఎవ్రీడే ఏదో ఒక పూజ సమ్ అంటే అందులో అందరం పాల్గొనే విధంగా అయ్యగారు అనేది ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ అని చెప్పేస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఒకరోజు కుంకుమార్చన, ఒకరోజు I mean Shakambari, గోపూజ, సమ్ ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు కంటెంట్ అనమాట. దీపోత్సవం, సమ్ ఇలా అన్నీ కూడాను ఒక్కొక్క రోజు ఆ తొమ్మిది రోజుల్లోనూ అందరం పాల్గొనే విధంగా మధ్యాహ్నం అన్నదానం, సాయంత్రం పూజా విధానం, సో అన్నీ ఉండేసుకొని సో మనం చేసేసుకోవడం అనమాట. దీంట్లో పెద్దగా ఏంటంటే ప్రతి అందరి కాలనీలోనూ వినాయకుని పెట్టుకుంటుంటారు. సో ఆ కాలనీలో వాళ్ళ వాళ్ళ ఏమంటారు స్థితిగతులను పట్టేసుకొని వాళ్ళ పూజా విధానాలు వాళ్ళ దాని మీద ఆధారపడి ఉంటాయన్నమాట. ఇంట్లో పూజలు ఎన్ని చేసుకున్నా కూడాను మనం గుళ్ళో చేసుకున్న పూజా విధానానికి ఇయర్లీ మన కాలనీకి కానీ మన ఇంట్లో పెట్టుకునే గణపతికి కానీ చేసుకునే పూజా విధానం కానీ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఆ పాజిటివ్ వైబ్ అనేది చాలా బాగుంటుందండి. అసలు ఎంతమంది ఇలా కనెక్ట్ అవుతారో నాకు కామెంట్ చేయండి. నేను కామెంట్లో కంపల్సరీ నేను కూడా రిప్లై ఇస్తాను. చూసినారు కదా, ఇలా అందరం పూజ చేసేసుకొని లాస్ట్లో మనం అక్షంతలు అవి తీసేసుకొని స్వామివారికి మన సంకల్పం, దృఢ సంకల్పం, మన మనసులో ఏదైతే కోరుకుంటుందో చెప్పేసుకొని స్వామివారికి అక్షంతలు ఇవ్వాలన్నమాట. లాస్ట్లో ఇలా మనం అన్ని పూజ అంతా పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత స్వామివారికి ప్రదక్షిణలు చేసుకోమని చెప్తారు అయ్యగారు. సో అది ప్రదక్షిణలు చేసేసుకొని పూజ మొత్తం ఫినిష్ చేసేసుకొని మనం తర్వాత ఇంకా ప్రసాదం కూడా మనం దేవుడికి నైవేద్యం చూపించేసుకొని పండ్లు మనం ఇట్లా చేసుకునే ఏ ప్రసాదం అయితే ఉంటుందో, మేమైతే దాదాపు ఇదేమంటారు రవ్వ కేసరి, ఆ సేమియా పాయసం ఇవి ఎక్కువ చేస్తూ ఉంటామండి. ఎక్కువ కుంకుమ పూజ అమ్మవారికి కాబట్టి సో ఇలాంటి స్వీట్ ఎక్కువ పెడతా ఉంటారు కదా, సో మేము కూడా అవే పెట్టేసాం అనమాట. పండ్లు అండ్ స్వీట్స్ కంపల్సరీ ఉంటాయి. సో దాని తర్వాత మనం ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మనం ఏదైతే పూజ చేసుకుంటామో కుంకుమతోని కుంకుమార్చన, సో ఆ కుంకుమ పూజ చేసుకున్న ఆ కుంకుమని ముత్తైదులకు ఇచ్చుకొని, పెద్ద ముత్తైదులు అయితే ఎవరైతే ఉంటారో కొన్ని అక్షంతలు ఇచ్చుకొని ఆ కుంకుమ అనేది పెట్టించుకొని ఆశీర్వాదం తీసుకోవాలన్నమాట. ఇలా ఆశీర్వాదం తీసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఒక మంచి బ్లెస్సింగ్ అండి. అంతే, ఇంకా కొంచెం పెద్ద ముత్తైదులు ఆశీర్వదిస్తే మనకు మంచిగా ఉంటాము, మన ఇంట్లో కూడా అన్నీ బాగుంటాయని చెప్పేసి ఒక మంచి అదనమాట. సో నేను మా ఉన్న వాళ్ళందరితోనూ అక్కడ అందరికీ పసుపు బొట్టించేసుకొని అక్షంతలు వేయించుకున్నాను. తర్వాత మా పక్కనే టెంపుల్ ఉంటుందండి. ఆ టెంపుల్లోకి వెళ్ళిపోయి ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్ అండ్ నాగలింగం సమ్ ఉంటాయి కదా, జంట నాగులు అని చెప్పేసి, సో దా అక్కడ కూడా అందరం కలిసి మామూలుగా పూజ చేసేసుకొని స్వామివారికి అభిషేకం అవన్నీ చేసేసుకున్నాము. ఇలా కుంకుమ అవన్నీ ఇచ్చేసుకున్న తర్వాతనే వెళ్ళాలి. సో మధ్యలో అయితే టెంపుల్కి వెళ్ళేసి లేవద్దు అనేసి అంటేను కంప్లీట్ అయ్యే వరకు ఉండి పూజ అనేది కంప్లీట్ అయిన తర్వాతనే, అంటే అందరికీ పసుపు కుంకుమ ఇచ్చుకున్న తర్వాతనే వెళ్ళిపోయామన్నమాట. అంటే ఆ టెంపుల్కి కూడా మనం పూజ మధ్యలోనే వెళ్ళొద్దు. అయ్యగారు కూడా మనకి ఏంటంటే పూజ అయిపోయిన తర్వాత మన పూజ దగ్గర పెట్టుకున్న ఏదైతే గౌరమ్మ కుడుక ఉంటుందో, సో పండు కొబ్బరి వక్క, సో అది మనకి ఒళ్ళో పెట్టేసుకొని గౌరమ్మని కదిల్చమంటారు పూజ అయిపోయిన తర్వాత. సో ఆ ప్రాసెస్ అంతా అయిపోయేంత వరకు అక్కడి నుంచి లేవద్దనమాట. సో అదంతా అయిపోయిన తర్వాతనే పక్కన ఉన్న టెంపుల్ మా పక్కనే ఉంటుందన్నమాట. సో టెంపుల్కి వెళ్ళాము. అది జస్ట్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. సో అక్కడ మామూలుగా అందరం వెళ్ళి కొంచెం ఏమంటారు లేడీస్ అందరం మంచిగా పూజ చేసుకున్నాం కదా, అక్కడ కూడా నాగేంద్ర స్వామికి పూజ చేసుకుందాం అనేసి అందరం కలిసి వెళ్ళి ప్రదక్షిణలు చేసేసుకొని అభిషేకం చేయించుకొని పసుపు కుంకుమ అన్ని వేసుకొని, రావి చెట్టు వేప చెట్టు అనేది చాలా పవర్ఫుల్ అంటారు కదండి. సో ఆ చెట్టు అందులో ముందు మనకి ఆ చెట్టు ముందే మనకి నాగలింగం జంట నాగులు అది ఉంటుంది అనమాట విగ్రహము. సో దాన్ని కూడా పూజ చేసేసుకొని హ్యాపీ బ్లెస్సింగ్స్ తీసుకున్నాం అనమాట. సో ఇలా అయితే మేము ఆ రోజంతా హ్యాపీగా స్పెండ్ చేసేసాము. సో ఇలా స్వామివారి బ్లెస్సింగ్స్తో అందరు కూడాను చల్లగా ఉండాలి. అండ్ ఎవరెవరైతే ఏమేమి అనుకుంటున్నారో వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలండి. ఈ సంవత్సరం మన వినాయకుడితో ఉన్న కష్టాలన్నీ పోయి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు అందరం సుఖ సంతోషాలతో మరి ఇంకా ఇంకా స్వామివారిని ఇప్పుడున్న వాటికంటే కూడాను ఇంకా ఘనంగా స్వామివారిని ఏమంటారు మనం తీసుకొచ్చుకోవాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా మేము కాలనీ వాళ్ళందరం అయితే పూజ అన్ని చేసేసుకొని తర్వాత అన్నప్రసాదం అనేది తీసుకున్నాం అనమాట. ఇలా ముందుగా అన్నదానం చేసే ముందు అంటే ఏమంటారు అన్నప్రసాదం అనాలండి, అన్నదానం కూడా అనొద్దు అంటాను. సో అవి రెండింటికి సందర్భాలను బట్టి వాడాలి అని చెప్పేసి అంటారు కదా, సో ఆ పదాలని. సో మేము అన్నప్రసాదాలు చేసే ముందు ముందుగా పూజ చేయించుకున్నాము. అంకుల్ వాళ్ళు అండ్ డాడీ వాళ్ళు పూజ చేయించారు. ఫస్ట్ భోజనాల దగ్గర కొంచెం ఒక కొంచెం ఆరగింపు అనేది స్వామి స్వామివారు చూపించిన తర్వాతే అందరం తినాలి అనేసి ముందుగా స్వామివారి దగ్గర పెట్టేసి పూజ చేయించారు. తర్వాత పూజ చేసిన అన్నాన్ని తీసుకొచ్చేసి మనం పెట్టే ఈ అన్న ప్రసాదంలోనే కలుపుతారనమాట. ఆ ఏదైతే మనం స్వామివారి దగ్గర పెట్టి ఆరగింపించామో ఆ ప్రసాదం తీసుకొచ్చి ఏ ఏ వంటకాల్లో పెట్టామో ఆ వంటల దగ్గర మనం కొంచెం పెట్టేయడం అనమాట.
చూస్తున్నారు కదా, ఇలా పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఆ భోజనాలు తీసుకొచ్చేసి ఈ మనం అన్నప్రసాదంలో కలిపేసి అందరికీ అన్నప్రసాదాలు అనేవి వడ్డించేశారనమాట. ఇలా మేము అందరం కలిసేసి, కాలనీ వాళ్ళందరం కలిసేసి ఇలా మంచిగా పూజలు చేసేసుకొని ఈ తొమ్మిది రోజులు చాలా బాగా ఆనందంగా జరుపుకున్నామండి. మీరందరూ కూడా ఇలాగే చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా స్వామివారిని కోరుకుంటున్నాను. మనకున్న కష్టాలన్నీ పోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరైతే ఎలా జరుపుకున్నారో కామెంట్లో చెప్పండి. మేమైతే చాలా లాస్ట్ రోజు కూడా చాలా ధూమ్ధామ్ చేసామండి. సో అది కూడా నేను షార్ట్లో పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. లాంగ్ వీడియోలో కూడా నేను వినాయక చవితి ఎలా చేసుకున్నాను కూడా పెట్టాను. సో వన్స్ అది కూడా చూడండి. చూస్తున్నారు కదా, ఇలా అన్నప్రసాదం అయిపోయిన తర్వాత ఇంకా అయిపోయిందండి. ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా ఫుల్ హడావిడిగా ఉండి వెళ్ళిపోయి డ్రెస్సులు చేంజ్ చేసేసుకొని అన్నదా అన్నప్రసాదం కోసం వచ్చేసి ఇలా తినేసి ఇంకా వెళ్ళిపోయి ఇంకా రిలాక్స్ అయిపోయామన్నమాట. అంతే అండి. This that's why my Kumkuma Puja vlog. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. కొత్తగా చూసిన వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఒక చూపుతో చూడండి. Thanks for watching.